గారిని. ఈరోజు మన ఆదోని రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా సందీప్ యూనివర్సిటీ విద్యార్థులకు అన్ని రకాలుగా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన రాయలసీమ కోఆర్డినేటర్ సారు మన విజయరెడ్డి సార్ గారు మన ఆదోనిలో ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. సందీప్ యూనివర్సిటీలో చేరాలనుకున్నటువంటి విద్యార్థులకు అన్ని రకాల సర్వీసులు మనకు మహారాష్ట్రకు వెళ్ళే అవసరం లేకుండా ప్రతి ఒక్క సర్వీసు మన ఆదోని ఎమ్మిగనూరులో ఉన్నటువంటి మన సందీప్ యూనివర్సిటీ ఆఫీస్ నుంచే సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సందీప్ యూనివర్సిటీ దాదాపు 250 ఎకరాల్లో విశాలమైనటువంటి ఎకరా భూమిలో చాలా అన్ని రకాలుగా, అంటే ప్లేస్మెంట్ కావచ్చు, విద్యార్థులకు భాషా వైపున కావచ్చు, అన్ని రకాలుగా ప్లేస్మెంట్లో the best యూనివర్సిటీగా సందీప్ యూనివర్సిటీ ఉంది. కాబట్టి గత 4 సంవత్సరాల నుంటే సందీప్ యూనివర్సిటీకి మన కర్నూలు జిల్లా నుంచి దాదాపు 400 మంది వెళ్ళారు. ఈ సంవత్సరము వెళ్ళేటువంటి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదనే ఉద్దేశంతో మన ఆదోనిలోనే ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దేనికైనా అడ్మిషన్ల కోసం కావచ్చు, సర్వీస్ కోసం కావచ్చు, మనది ఆఫీసు 10 గంటల నుంచి ప్రతిరోజు 4 గంటల వరకు ఆఫీస్ ఓపెన్ చేయబడుతుంది. ఎవరైనా విద్యార్థులు ఎటువంటి సమస్యలు తెలుసుకోవాలనుకున్నా, అలాగే ఎటువంటి ఎంక్వైరీ కావాలన్నా ఆఫీస్ని సంప్రదించవచ్చు. నా పేరు నరేష్ ఆచారి, డివిజనల్ మేనేజర్, సందీప్ యూనివర్సిటీ. సార్, మా యొక్క ఆఫీస్ అడ్రస్ ఎమ్మిగనూరు రోడ్డు, కృష్ణగుడి ఆపోజిట్, సెకండ్ ఫ్లోర్, సందీప్ యూనివర్సిటీ office.
నమస్కారం అండి. ఈరోజు మన ఆదోనిలో ఎమ్మిగనూరు రోడ్డు దగ్గర సందీప్ యూనివర్సిటీ ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మన కర్నూలు వైడ్గా నియర్లీ 300 మంది పైగా మన యూనివర్సిటీ జాయిన్ అయ్యారు సందీప్ యూనివర్సిటీలో. కానీ ఆదోని రీజియన్లో ఒక ఆఫీస్ అనేది ఈ ఇయర్ ఓపెన్ చేయబడింది. అన్ని యూనివర్సిటీస్ లా కాకుండా నాలుగేళ్లకు ప్రతి 4 సంవత్సరాలకు సంబంధించిన సర్వీస్ అంతా ఈ ఆఫీస్ నుంచి ఇక్కడ జాయిన్ అయ్యే ప్రతి ఒక్క పిల్లోనికి ఇక్కడ నుంచి సర్వీస్ అనేది అందజేయడం జరుగుతుంది. లోకల్గా మన నరేష్ సార్ మీకు ఇన్ఛార్జ్గా ఉంటారు, రీజనల్ ఇన్ఛార్జ్గా. సరే, ఇంకేం చెప్పాలా? లొకేషన్ ఎమ్మిగనూరు రోడ్.